హలో అండి, welcome back to our channel. ఈరోజు రీడింగు మీ పర్సన్ ప్రజెంట్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నాడు, అతని ఫీలింగ్ ఏంటి, కరెంట్ ఫీలింగ్ ఏంటి, అంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు, మీ ఫ్యామిలీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు అనేది ఇప్పుడు చూద్దామండి. ఓకేనా? యూనివర్స్ ప్లీజ్ కరెక్ట్ సొల్యూషన్ ఇవ్వు. ఓకే, 1 2, ఓకే, 1 2 చూద్దాము ఏమి సొల్యూషను ఇచ్చారు యూనివర్స్ నుంచి. ఆ ఆది దంపతులు శివపార్వతులు ఏం సొల్యూషన్ ఇచ్చినారనేది చూద్దామండి. 1 కార్డ్ చూద్దాము. 4. సో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యుయేషన్, ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నాడంటే కొంచెము మీ పార్ట్నర్, మీ పర్సన్కి కొంచెం ఏమంటారు, డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఇష్టం లేదండి. ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతున్నాయని బాధపడుతున్నారు. సో అలా దానివలన మీ మీద కొంచెం కోపంగా ఉన్నారు, అంటే డల్గా ఉన్నారు. డబ్బులు ఉన్నాయి, ఉన్నా కూడా అనవసరంగా డబ్బులు ఖర్చు అవుతున్నాయని బాధపడుతున్నారు. కాబట్టి డబ్బులు గురించి ఆలోచిస్తున్నాడు. ఇంకా ఇట్లా ఖర్చు పెడుతూ ఉంటే కష్టం అనేసి డబ్బుల గురించి ఆలోచిస్తున్నాడు. అంటే రేపు పొద్దున్నే మీ ఫ్యామిలీని బాగా చూసుకోవాలంటే ఇప్పుడు దాచిపెడితేనే, పొదుపు చేసుకుంటేనే కదా అనే మనస్తత్వంతో ఉన్నాడండి. కాబట్టి ఇప్పుడు ఫ్యామిలీకి ఎట్లా నెక్స్ట్ ఫ్యూచర్లో చూసుకోవాలా అనేది దాని గురించి ఆలోచిస్తున్నాడు అంతే. ఇప్పుడు డబ్బులు సంపాదించి పెట్టిండేది ఖర్చు చేయకుండా, అనవసరమైన ఖర్చులు పెట్టకుండా ఉండేదానికి ఆలోచిస్తున్నాడు అంతే. నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దామా, ప్రజెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది. సో చూడండి, 9 ఆఫ్ వాట్స్ వచ్చింది, వ్యాండ్స్ వచ్చింది. 9 ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇప్పుడు అతను అనుకునే దానికి దగ్గరలో ఉన్నాడు, గోల్ రీచ్ అయ్యేదానికి ఉన్నాడు దగ్గర. కానీ ఏదో ఆలోచిస్తున్నాడు, ఏదో జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు, అది వస్తుందా రాదా అనే మూడ్లో ఉన్నాడు. లేదంటే బిజినెస్ సక్సెస్ అవుతుందా లేదా, లేదంటే ప్రాఫిట్ వస్తుందా లేదా బిజినెస్లో, లేదంటే వేరే స్కిల్ ఏదైనా ఎక్కడికన్నా వెళ్ళేదానికి ట్రై చేస్తుండొచ్చు, వేరే అదర్ ప్లేసెస్కి, అదర్ చేంజ్ కావడానికి, అట్లా వేరే అంటే వేరే అదర్ ప్లేసెస్కి వెళ్ళడానికి ప్రమోషన్స్ కానీ లేకపోతే ట్రాన్స్ఫర్స్ కానీ దాని గురించి ఆలోచిస్తున్నాడు. అవి దగ్గరలో ఉన్నాయి, వస్తాయి, కానీ అతను దాని గురించి ఆలోచిస్తున్నాడు. ఎలా రేపొద్దున్నే ఫ్యూచర్ బాగుండాలంటే నేను హై పొజిషన్లో ఉండాలి అన్నట్టు ఆలోచిస్తున్నాడండి. రెండు కార్డ్స్ మంచిగానే వచ్చినాయి. Thank you.